హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మ్యాటర్ ఏమిటంటే బియ్యం పిండితో వడియాలండి. ఎలా తయారు చేస్తారని కూడా మీకు తెలుసు. కానీ నేనైతే ముందు గ్యాస్ మీద తప్పలు పెట్టేసి అందులో కొంచెం వాటర్ వేసి, అది అందులో వచ్చి జీలకర్ర, నువ్వులు, పచ్చిమిర్చి మిక్సీ ఆడేసి గల్లుప్పు వేసాను. వేసిన తర్వాత ఏమొచ్చి కొంచెం సేమ్ మిరపకాయల కారం కూడా వేసాను. వేసిన తర్వాత ఏమొచ్చి అది తల తల ఎసరు మరిగాక అందులో బియ్యం పిండి కొంచెం వాటర్లో కలిపేసి అందులో వేసి ఇలా గరిటతో కలపాలండి, లేకపోతే ఉండ కట్టేస్తుంది. అలా కలుపుతూనే ఉండాలి, అది ఉడికిన దాకా అలా కలుపుతూనే ఉండాలి. ఉడికిపోయిన తర్వాత ఏమొచ్చి ఇలాగ చెంచాతోటైనా పర్వాలేదు, లేకపోతే చిన్న గరిటతోటైనా పర్వాలేదు, అలాగే వేస్తే నీట్గా వస్తాయి. మా ఆయన గారు అయితే చెంచాతోటే వేస్తాండ్రు. మనం దేనితోటైనా వేసుకోవచ్చు, కానీ చెంచాతోటి అయితే నీట్గా వస్తాయి. గరిటతోటి అయితే మామూలుగా అలాగ దీనిలాగా ఉండిపోతాయి. అందుకనేసి చెంచాతోటి టైం పట్టేస్తుంది. ఏ విధంగా అయినా వేసుకోవచ్చు. కానీ ఇందులో ఇంకో ఎన్ని ఏటోటో కలుపుతారు, సోడా గుండ కూడా వేస్తారు. కానీ అసలు సోడా గుండ వేస్తే బీపీ షుగర్ ఉన్న వాళ్ళకైతే అసలు సోడా గుండ సూట్ అవ్వదండి. అందుకే నేను వేయలేదు. నేనైతే ఈ విధంగా చేస్తాను. Okay, bye.